అడ్మిషన్ బ్లాక్ లో వాన నీరు ఇబ్బందిగా మారింది. విద్యుత్ బోర్డులపై నుంచి వర్షం నీరు ధారాళంగా ప్రవహిస్తుండటంతో ప్రమాదకరంగా మారింది. విద్యార్థులకు కౌన్సిలింగ్ జరుగుతుండగా మరోవైపు విద్యుత్ బోర్డులో నీరు చేరుతుండటంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. కింది స్థాయి సిబ్బంది ఎప్పటికప్పుడు నీరు తొలగిస్తున్నా నీటి దారలను ఆపలేకపోతున్నారు. ఉన్నతాధికారులు దీనిపై స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
నేను స్టూడెంట్స్ ప్రొటెక్షన్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు ఏదైతే నిన్న రాత్రి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షానికి, అదేవిధంగా JNTU విశ్వవిద్యాలయంలోని డ్యూయల్ డిగ్రీ కోర్సులకు కానీ కౌన్సిలింగ్ ప్రొసీజర్ ఏదైతే స్టార్ట్ అయింది ఇవాళ ఉదయం నుంచి, ఏదైతే అడ్మిషన్ బిల్డింగ్లోని ఏదైతే ఎంతోమంది ఇంజనీర్లు అని చెప్పుకునేటువంటి విశ్వవిద్యాలయంలోని ఈరోజు ఇంత పెద్ద బిల్డింగ్ భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. కానీ ఈ భవనం అంతా ఏదైతే ఒక చెరువు లాగానో ఒక పాండ్ లాగానో మొత్తం అయితే ఎక్కడికక్కడ బిల్డింగ్లో నుంచి నీళ్ళైతే కారుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క రూమ్, ఒక్క గది కూడా విడిచబెట్టకుండా ప్రతి గదిలోనూ నీళ్ళైతే ఘోరంగా కారుతూ ఉన్నాయి. దీనికి ఎంతోమంది విద్యార్థులు, వాళ్ళ తల్లి తల్లిదండ్రులు ఇతర జిల్లాల నుంచి కానీ చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు. వాళ్ళకి కనీస కూర్చోవడానికి కూడా కనీస వసతులు కూడా ఇక్కడ కల్పించలేదు. ఎక్కడికక్కడ వాటర్ బకెట్లు కానివ్వండి, ఏదైతే అవుట్సోర్సింగ్ ఇబ్బంది సిబ్బంది కూడా చాలా కష్టపడి ఎక్కడికి అప్పటికప్పుడు నీళ్ళైతే తీసే ప్రయత్నం చేస్తున్నప్పటికి కూడా నీళ్ళైతే ఆగనిటువంటి పరిస్థితి. నిన్న రాత్రి నుంచి ఏదైతే యథావిధంగా వర్షం అయితే కురుస్తూ ఉంది. దీనికి ఎక్కడికక్కడ రూమ్లు అన్నీ నిండిపోతూ ఉన్నాయి. రూమ్లు నిండిపోయి రూమ్లలో ఏదైతే కట్టగట్టేటువంటి పరిస్థితి ఈరోజు JNTU అడ్మిషన్ బిల్డింగ్లోని ఉన్నటువంటి ప-